Welcome to S N Channel. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని టీఎన్జీఓ కేంద్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వరరావు, ముజీబ్ డిమాండ్ చేశారు. పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, ఈహెచ్ఎస్, మూడు వందల పదిహేడు G O, pending bills, medical bills, retirement benefits, C P S రద్దు ఇలా చాలా సమస్యలు ఉన్నాయని వారు గుర్తు చేశారు. బుధవారం నాంపల్లి టీఎన్జీఓ భవన్లో సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. దీనికి కేంద్ర సంఘం నేతలతో పాటు ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు అటెండ్ అయ్యారు. అనంతరం కేంద్ర సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వర్, ముజీబ్ మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల జేఏసీతో సీఎం రేవంత్ రెడ్డి అక్టోబర్లో నిర్వహించిన మీటింగ్ తర్వాత సమస్యలు చర్చించడానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారని జగదీశ్వర్ గుర్తు చేశారు. అయితే ఇంతవరకు ఉద్యోగుల జేఏసీతో కేబినెట్ సబ్ కమిటీ ఒక్క సమావేశం కూడా నిర్వహించకపోవడం బాధాకరమన్నారు. త్వరలోనే ఉద్యోగుల సమస్యలు అన్ని పరిష్కరించాలని ప్రభుత్వానికి టీఎన్జీఓ విజ్ఞప్తి చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.